నమస్తే. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏపీని పాలించిన ఐదేళ్ల కాలంలో అనేక తప్పిదాలు చేసిన అధికారులు ఇప్పుడు తమ పాపాలు కడిగేసుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు. జగన్ పంచాన చేరి ఆయన కళ్ళల్లో ఆనందం చూడడం కోసం ఎంతో మంది ఐఏఎస్, ఐపీఎస్ సహా గ్రూప్ వన్ స్థాయి అధికారులు పార్టీ నేతల ప్రయోజనాల కోసం పనిచేశారు. ఎక్కడికక్కడ స్థానిక వైసీపీ నేతల అక్రమాలకు కొమ్ము కాస్తూ ప్రశ్నించిన టీడీపీ నేతల్ని అణిచివేయటం, చిత్రవద చేయటం, తిరిగి వారిపైనే కేసులు పెట్టి వేధించిన సంఘటనలు కోకొల్లలున్నాయి. అంతేకాక టీడీపీ ప్రతిపక్షంలో ఉండగా ఏకంగా చంద్రబాబును, లోకేష్ సహా ఆయన కుటుంబంపై కూడా ఎన్నో తప్పులు కేసులు బనాయించి ఎంతో టార్చర్ పెట్టిన ఐపీఎస్ అధికారులు కూడా ఉన్నారు. అలా ప్రతిపక్ష నేతలను, కార్యకర్తలను టార్చర్ పెట్టిన ఉన్నతాధికారుల పేర్లను nara lokesh red book లో రాసుకున్న సంగతి తెలిసిందే. ఎన్నికల ప్రచారంలో పదే పదే ఆ రెడ్ బుక్ గురించి ప్రస్తావించి అధికారులను హెచ్చరించేవారు. ఉద్యోగులు సక్రమంగా పనిచేయాలని, లేదంటే టీడీపీ అధికారంలోకి వచ్చాక వారిపై కఠిన చర్యలు ఉంటాయని గట్టి వార్నింగ్ కూడా ఇచ్చేవారు. అందుకే అప్పట్లో అలా కుట్రలు చేసిన వాళ్లే ఇప్పుడు బొకేలతో లోకేష్తో ఫోటోలు దిగి సోషల్ మీడియాలో పెడుతున్నారు. దీంతో టీడీపీ కార్యకర్తలు తట్టుకోలేకపోతున్నారు. అసలు స్కామ్ లేని ఫైబర్ గ్రిడ్లో కట్టుగదల్లారు. అలా గౌరీశంకర్ అనే ఫ్రాడ్ స్టార్ చేతుల మీదుగా దొంగ సర్టిఫికేట్లను తయారు చేయించినందుకు ఆయనకు జగన్ పదవి కూడా ఇచ్చారు. ఆయన ప్రెస్ మీట్లు పెట్టి చంద్రబాబు, లోకేష్ పై ఫైబర్ గ్రిడ్ కు సంబంధించి ఆరోపణలు చేశారు. ఆయన చెప్పినవే ఎక్కువ కోర్టులో చెప్పింది సిఐడి. అలాంటి ఆయన ఉన్నట్లుండి లోకేష్ కు పెద్ద బొకే ఇచ్చి వికటహాసం చేస్తున్నట్లుగా నవ్వుతూ ఫోటో సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఆ ఫోటో చూసి ఫైబర్ గ్రిడ్ కేసును ఫాలో అయిన వాళ్ళంతా ఆశ్చర్యపోయారు. అయితే లోకేష్ వద్దకు ఇలాంటి వ్యక్తులు రావటం పట్ల టీడీపీ శ్రేణులు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నాయి. రెడ్ బుక్ లో పేరున్న వ్యక్తులను లోకేష్ ఎలా కలుస్తారని ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. అయితే లోకేష్ మాత్రం కేవలం ఫార్మాలిటీకి అందరినీ కలుస్తున్నారని, సందర్భం వచ్చినప్పుడు రెడ్ బుక్ లో ఉన్న వారిని వదిలే ప్రసక్తే ఉండదని టీడీపీ శ్రేణులు అంటున్నారు.